నమస్కారం స్వామి.
నమస్కారం.
తమరి మహిమలు చాలా విన్నాం స్వామి.
అప్రస్తుతం వచ్చిన పని భక్త.
మా పెళ్ళై పదేళ్లైనా ఇంతవరకు పిల్లలు పుట్టలేదు స్వామి.
మహాద్రష్టలం మా దర్శనం చేసుకున్నారుగా, మీదట పుడతారు. కాల్ భైరవ సంతుష్ట జయించినాగే బబ్లు మహాద్రష్ట పాలిక కాపాలిక ఆవాహయామి. జై బోలాంబికే. దేవీ ప్రసాదం. నువ్వు సగం నీ భార్య సగం భక్తిగా తింటే మీకు సంతానం కలుగుతుంది.
నా సగం వేరే వాడు తింటే?
నీ బిడ్డకు తండ్రి వాడవుతాడు.
అమ్మో, నేనే తింటాను.
రేపు మోహినికి పూజలు చెయ్యాలి. ఒక వంద రూపాయలు అక్కడ పెట్టి వెళ్ళండి.
మహాప్రసాదం.
మహాప్రసాదం నీది కాదురా, నాది. నాలుగు రోజులు ఐదు వందలు చూసి అబ్బా అందుకే ఓ స్ట్రాంగ్ కాఫీ కొట్టవే. ఇది ఇలా పిలిస్తే ఎందుకు పలుకుతుంది? జై బాలాంబిక. ఇదేమిటి అరటిపండు చూపిస్తున్నావు? నేను అమరీష్ దోశాని కాదు, నీ మొగుణ్ణి. చచ్చేలా ఉన్నాను, నా మొహాన కాస్త కాఫీ కొట్టు, లేకపోతే నీ మొహాన బొట్టు ఫట్టు. ఇదేమిటి కాఫీ అడిగితే ఖాళీ కప్పు చూపిస్తున్నావు?
ఇంట్లో పాలు ఖాళీ, కాఫీ పొడి ఖాళీ, పంచదార ఖాళీ, అందుకే కప్పు ఖాళీ.
అరవకే భద్రకాళి. కింద వంద. ఆ చేత్తోటే నా మొహాన్ని ఇంత టిఫిన్ తగలట్టు.
సారీ, దానికి ఇంకో వంద కొట్టు.
మహాద్రష్ట పాలిక కపాలిక, ఈ అమరీష్ దోశకి దోశల పిండి కొనడానికి ఒక కొత్త గిరాకీ చూపించు.
ఓలమ్మ ఓలమ్మ ఓలమ్మ, అచ్చం అమరీష్ పురి నాగే ఉన్నాడు.
మా పేరు అమరీష్ పూరి కాదు, అమరీష్ దోశ.
నీ దోశలోకి చేపల పులుసు చేసేస్తాను గాని నా భార్య నా వల్ల పడిపోవడానికి తాయెత్తిచ్చి.
ఇష్ట కామ్యాబీ సిద్ధిరస్తు. మోహిని బాగా గుర్తు పెట్టుకో. తాయెత్ తాయెత్ కాల్ భైరవ సంతుష్ట జయంజనాగే బబ్లు మహాద్రష్ట పాలిక కపాలిక ఆవాహయామి. జై బాలాంబికే. కల్పనరాయ్ చెల్లెల్లా ఉండే నా పెళ్ళాం ఉన్నట్టుండి ఐశ్వర్యరాయ్ అక్కడ ఎలా మారిపోయింది.
ఓలమ్మ ఓలమ్మ ఓలమ్మ, ఇంత గొప్ప మంత్రగాని నానెక్కడ చూడలేదు. ఈ మోహిని పిల్ల నా బాయ ఫోటోలన్నీ ఒంటి నిండా అట్టుకుని నా కోసం వచ్చేసింది. అవునంటలా? అట్టా చూస్తావేంటి? నా బాయ ఫోటోలు తాయితూ నాకు ఇచ్చి.
నువ్వు కొంచెం ఉండు. ఈ మోహిని మా మోహిని కాదు, అడ్రస్ మారిపోయి వచ్చింది. ఏ బాలిక, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు?
నేనొక దేవకాంతను, దివి నుండి భువికి దిగివచ్చి తిని.
అంటే ఈ భూలోక్ వీరిని ఫోటోలు దివి నుండి కెమెరా పట్టుకొని తీసినావు?
వీరు భూలోక వీరులు కారు, జగదేక వీరుడు నా భర్త.
చా, ఏ జన్మలో?
ఈ జన్మలో, ఇంతకు ముందు జన్మలో, ఇక ముందు జన్మలలో, జన్మ జన్మలలోనూ వీరే నా భర్త, నేనే వీరి భార్యను.
ఏదో సచ్చినోడా, నీ జిమ్మడా? ఏట్రా తాయెత్తిచ్చేస్తాడు లగ్నం అయిపోద్దని ఈ ఎదో సన్నా దగ్గరికి తీసుకొస్తావా? ఇదేమో గవర్నమెంట్ పట్టా ఇచ్చేసినట్టు నా పెనిమిటికి అన్ని జన్మల్లోనూ తనే భార్యనంటదా? ఒలే, ముందు నా పెనిమిటి పొట్టాలని నీ ఒంటి మించి తీసిచ్చేయి.
హోయ్ హోయ్, ఏమి ఈ మానవులు?
ఆపేస్, నువ్వు మానవులు కాదు మరి, పిత్త పరిగనగ మోహం నువ్వును. ఒలే, నీ సంగతి తేలుతానే తర్వాత. ఇంకా
అమ్మా తల్లి, నేనేదో పొట్ట పోషణార్థం అమ్రీష్ దోశ వేషాలు వేసుకుంటూ బతుకుతున్నాను. నా దోశల్లో మట్టి కొట్టక తల్లి, నువ్వెక్కడి నుంచి వచ్చావో చెప్పమ్మా.
కటకటా చెప్పి తిని కదా, నేను ఆకాశము నుండి నా భర్త కోసం వచ్చిన దేవకాంతను.
అచ్చా, ఆకాశాయే కౌన్సే ఫ్లైట్ లో నా శార్థం.
అనినా? ఏ అర్థం?
నీతో మాట్లాడి వ్యర్థం.
ఏయ్, ఎవతిది?
నాకు పవర్ లేదన్నావుగా, జయ బాలాంబిక అనేసరికి నీ ప్లేస్ లోకి వచ్చింది.
ఏంటి నా ప్లేస్ లోకి ఇది వచ్చిందా? ఇన్నేళ్ల కాపురంలో నా కడుపునే ఒక కాయ కాయలేదు, కానీ నా ప్లేస్ లో ఇంకోటి కావాల్సి వచ్చిందా?
అది కాదే, అసలు జరిగింది ఏమిటంటే
దాంతోనే తిరుగు, మళ్ళీ గడపలో కాలెట్టావంటే కడుపు ముచ్చు కొడతాను.
అబ్బా,
హోయ్ హోయ్, ఏమి ఈ మానవుల శృంగారములు?
అది శృంగారం కాదు తల్లి, భీభత్సం భీభత్సం. నా కొంప కోల్చడానికి వచ్చావా అమ్మా? నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఏమిటో చెప్తే నిన్ను తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసి వస్తాను.
అనినా?
ఆపహరి ఆకాశం బాస, నువ్వెక్కడికి వెళ్ళాలో చెప్పు తల్లా.
ఈ మానవుని నివాసమెచ్చటనో నుడివెదవా?
ఏమన్నావు? నుడి
వెదవా?
నుడి
వెదవా?
ఎదవని కాదమ్మా, అడ్డగాడిదని. అమ్మో, నిన్ను తొందరగా వదిలించుకోకపోతే గాడిదేమిటి, ఇంకా ఏమైనా అయిపోతాను. పద తల్లి, నుడుగుతాను.
నువ్వా నా ఇంట్లో ట్రిక్కులు చేస్తున్నావేమిటి? వాళ్ళు ఎలా ఉంది?
లేత పూతరేకుల.
ప్రాణేశ్వరా!
ఏయ్, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు?
హోయ్ హోయ్, తెలియదా? ఆకాశము నుండి.
ఎక్కడ నుండి?
అయ్యో, ఆకాశము నుండి.
ఆహా, పేరు రంభా ఓరస?
Soundarya ఇంద్రపుత్రికను.
అటుల నా స్వర్గలోక సుందరి, పరంతు తమ రాక వెనుక ఆంతర్యమేమి?
స్వామి, మీరు ఖడ్గము చేపట్టవలసిన సమయం ఆసన్నమైనది.
ఆ రాక్షసుడికి తిరిగి పూర్ణరూపము రాబోచున్నది. మీరా దుర్మార్గుణ్ణి హతమార్చాలి.
ఓర్ నాయనో, ఈ భాష ఏంట్రా బాబు? ఒక్క తెంగతంతో చస్తుంటే మళ్ళీ పిచ్చిదాన్ని తీసుకొచ్చావేంటి?
ఆమె వచ్చినది. నేను యథాలాపముగా చిచి ఎలా భాష నాకు వస్తుంది ఏమిటి? లేదు గురు, నేను మామూలుగా జై బాలాంబిక అని గుగ్గిలం కింద కొట్టాను. నా పెళ్ళాం ప్లేస్లో నీ పెళ్ళాం వచ్చింది.
అవునా? ఈసారి నీ గుగ్గిలం పైకి కొట్టు, ఎలా వచ్చిందో అలాగే పోద్ది.
అది కాదు గురు.
ఏయ్, ఎక్కువగా వాగావంటే గోప గుగ్గిలం అయిపోద్ది. ముందు దీన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
రామ్మ తల్లి. చూడు నాయన, భార్య భర్త ఇంట్లో ఉండాలి గాని పరాయింట్లో ఉండకూడదు. అందుకు శాస్త్రం ఒప్పుకోదు. నా భార్య అసలు ఒప్పుకోదు. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు.
మర్యాదగా బయటకు వెళ్తావా లేదా?
హోయ్ హోయ్, ఇన్ని దినముల తర్వాత పతిజాడ తెలిసి వచ్చిన నీ ప్రాణేశ్వరిని ముదముతో చేపట్టవా ప్రాణనాథ?
చేపట్టను కప్పట్టను గాని ముందు నువ్వు వచ్చిందా రట్టు.
ఏమట్టు?
పెసరట్టు.
ఏమట్టు?
నా బొంద.
అటులనా?
చనర్మై.
అటులనే.
ఆడపిల్లవని పొద్దుపోయిందని ఈ పూటకు వదిలేస్తున్నాను. ఆ గదిలో తలుపేసుకుని పడుకో. పొద్దున్నే తలుపు తీసుకుని వెళ్ళిపో.
నాథా!
రా రాజా.
రారాజుతో నీకేమి పని?
అది నీకు చెప్పేది కాదులే.
నాకు చెప్పకూడని అంత పని నా భర్తతో నీకేమి?
భర్త నిన్ను నా సవితం చేసుకోవడానికి నేనెందుకు ఒప్పుకుంటాను?
ఏమేమి? నేను నీకు సవితినా? ఏడ్చి నవ్వినట్లై ఉన్నది. నీకు అంత దృశ్యము లేదు.
బాయ్యా నేనొచ్చింది నా బాయ్య కోసం.
వచ్చితివా? మూయము ముఖరంధ్రము. ఇక మీదట నా బాయ్యనాథను బాయ్యా అనినచో నీ గూబ గుయ్యా అనిపించెదా.
షటప్! రారాజు నీకు బాయ్య కాదు, నీకు బాయ్యన్న ఆదా కాదు, నాకు బాయ్య ఫ్రెండ్.
పెట్టితివిలే కర్ణములో పుష్పము. నా భర్తను వలలో వేసుకునే మీ ఆశయం బొక్కనాటికి నెరవేరదు.
నా పెనిమిటిని ఇంకొకటి భర్త అన్నదంటే నాకు మండుద్ది.
మీనములు పట్టుకొను దానివి దేవకాంతతో తలపడబోకు. తన్ను తాను తెలుసుకొనవలెనని మరిచిపోబోకు. నా భర్త మీద ఆశలు పెట్టుకొనబోకు.
బోకు ఆకు అన్నావంటే నాలుగు సీ కొండెత్తాను. అయినా ఓసే, నా బాయ నన్ను కట్టుకుంటే వాసి పెడతాను, పండుగ పెడతాను. నీకాడేటున్నదే?
నాకాడేటి నాకపోవడమేటి? నన్ను కట్టుకొనినచో నా బాహ్యనాథకు అమృత భాండమునిచ్చెదను, నాక సుఖము చూపించెదను.
నీ సిగ్గు శవడా, గలీజ్ మాటలు.
మరదే బొచ్చెలు పట్టుకును దానికి దేవభాష బోధపడుదులే. నాక సుఖమనినా స్వర్గ సుఖమే మీనకోనా.
హాయ్ హాయ్, వచ్చితివా బాయనాథ?
ఆగస్ ఏటి ఊ క్లోజప్ అయిపోతావేటి? నంజుకు తినేస్తాను అంతే. బాయ్యా బాయ్యా, నిన్నోటి అడుగుతాను, సూటిగా చెప్పు. ఈ ఓల్ ప్రపంచకంలో నిన్ను చేసుకునే హక్కు ఎవరికి ఎక్కువ ఉన్నా చెప్పు.
ఏటి ఏమి తెలవనట్టు అడుగుతావు? ఇంకెవతుకుంటాదా హక్కు నా బిజిలీకి తప్ప?
ఏమి మీ చంచల చిత్తము? నన్ను నమ్మించి వంచించదరా? మీరింతటి గండు మగడు అనుకోనలేదు.
నేను నిన్ను వంచుటయా? అహో అని నీవు చింతించుటయా? హతవిధి, ఎలా నాకీ అగ్ని పరీక్షలు? అయ్యారే మచ్చారే.
అట్లయినా నుడువము, నిన్ను పరిణయమాడ అధికారం ఎవరికున్నది?
అట్లైనా దోసులైనా నీవే నా సతి, నేనే నీ పతి. నిజము సౌందర్యవతి.
హాయ్ హాయ్ హల హల.
హోయ్ హోయ్ కిలకిల.
అయ్యో
డార్లింగ్, ఏమిటిది? నువ్వు నేను లెహర్ స్పాట్ గోల్డ్ పెప్సీ కాదా? నీకు నాకు కోకో మజా సిట్రకోలా కాదా? మన కూచుకూచులోని మర్చిపోయావా? హలో హలో, బోలో బోలో.
Yes, I'm your Coco Maaza, your my Citrocola. Where is the problem?
బాయా
మరదలా,
స్వామి,
స్వామిని,
డార్లింగ్,
డార్జిలింగ్,
పెనిమిటి,
పెళ్ళామా,
ప్రాణేశ్వర,
ప్రాణేశ్వరి,
హలో హలో.
బోలో బోలో.
హోయ్ హోయ్, నాకేమో అయినట్లున్నది. కటకట నాలోని శక్తిని ఎవరో మటుమాయం చేసినట్లు అనిపించుచున్నది. నాథా, నాకేమైనది? అంతయు చోద్యముగా, సగము తెలిసి సగము తెలియనట్లుగా ఒక విధమైన మయోమయముగానున్నది.
ఇది వరస. నీకేమైనా అర్థమైందా అమ్మా ఈ భాష?